డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పట్టణంలో శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న శెట్టిబలిజ కళ్యాణ మండపానికి జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ప్రముఖ పారిశ్రామికవేత్త గుత్తుల మీరా కుమార్ భారీ విరాళం అందజేశారు. కళ్యాణ మండప నిర్మాణానికి తోడ్పాటుగా ఆయన ప్రకటించిన ఐదు లక్షల రూపాయల విరాళాన్ని ముమ్మిడివరంలో జరిగిన కార్యక్రమంలో అధికారికంగా నిర్మాణ కమిటీకి అందజేశారు. సమాజ అభివృద్ధి, సామాజిక సంక్షేమ లక్ష్యంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ విరాళాన్ని అందించడం హర్షణీయమని సంఘం పెద్దలు కొనియాడారు. శెట్టిబలిజ కళ్యాణ మండపం పూర్తయితే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు తక్కువ ఖర్చుతో వివాహాలు, శుభకార్యాలు నిర్వహించుకునే అవకాశం లభిస్తుందని వారు పేర్కొన్నారు. ఈ విరాళం అందజేసేందుకు హైదరాబాద్ వాస్తవ్యులు జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి పెళ్లి నాగబాబు, ట్రస్ట్ సభ్యులు వాసంశెట్టి శ్రీనివాస్ ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ముమ్మిడివరం వచ్చి నగదును నిర్మాణ కమిటీకి అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో గుత్తుల సాయి, దొమ్మేటి అప్పారావు, సానబోయిన మల్లికార్జునరావు, పితాని బాలకృష్ణ, గుబ్బల రవి తదితరులు పాల్గొన్నారు. అలాగే సంఘ పెద్దలు, సంఘీయులు పెద్ద సంఖ్యలో హాజరై విరాళం అందించిన గుత్తుల మీరా కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు.
G M K charitable trust జిందాబాద్ అనండి. G M K charitable trust వర్ధిల్లాలి. G M K charitable trust వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం శెట్టిబలిజ కళ్యాణ మండపానికి జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ గుత్తుల మీరా కుమార్ గారి ద్వారా మరి కళ్యాణ మండపం నిర్మాణ ఖర్చులు గాను ఐదు లక్షల రూపాయల విరాళాన్ని గుత్తుల మీరా కుమార్ గారు మా ద్వారా ఈ సంఘానికి అందజేయడం జరిగింది. మరి ఈ సంఘం మరింత దినదిన అభివృద్ధి చెంది మరి ఈ
అందరికీ నమస్కారం. ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం మండలంలో ఉన్నటువంటి శెట్టిబలిజ కళ్యాణ మండపం పునర్నిర్మాణం విషయంలో తెలంగాణ చార్ట్ తెలంగాణ వాస్తవులు జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గుత్తుల మీరా కుమార్ గారిని సంప్రదించగా ముమ్మిడివరం నుంచి మా కమిటీ పెద్దలందరూ కూడా వెళ్ళడం జరిగింది. కమిటీ సభ్యులందరికీ కూడా ఆయన ఐదు లక్షల రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా.
అందరికీ కూడా మా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ముంగట ఉన్నటువంటి నా కుల రక్త బంధువులందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి మేము రావడానికి ముఖ్య కారకులు మరి గుత్తు మీరా కుమార్ గారు జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ తరఫున మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేశారో తెలియదు, కానీ మరి మీరా కుమార్ గారు మీకు మీరు అడిగిన వెంటనే స్పందించి మీకు ఈ కళ్యాణ మండపానికి నా బంధువులు, నా రక్త బంధువులు అంతా ఉన్నారు కాబట్టి అనేక వేగంగా స్పందించి ఐదు లక్షల రూపాయలు మరి మీ మీ సంఘ అందజేయమని మా ద్వారా పంపించినందుకు మరి గుత్తుల మీరా కుమార్ గారికి మరి అలాగే కాకుండా గుత్తుల మీరా కుమార్ గారు తెలంగాణ.